మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యం ధ్యానించుకుందాం. దేవుని పిల్లారా, ఎవరితో నీ స్నేహం అనే అంశం గురించి మాట్లాడుకుందాం కొంతసేపు. ఎవరితో నీ స్నేహం? బైబిల్ గ్రంథంలో మనం దేవుని వాక్యాలు ఎన్నో విషయాలు చూస్తున్నాం. అలాగే లోకంలో స్నేహాలు చూసినప్పుడు ఆ స్నేహం పేరుతో ఒకరిని ఒకరు మోసం చేసుకోవటం, మోసపోయిన వాళ్ళు బాధపడటం, మోసగించిన వాళ్ళు సంతోషపడటం, మోసపోయిన వాళ్ళు నేను ఇలా మోసపోయానే అలా మోసపోయానని చెప్పేసి బాధపడతా ఉంటారు. అసలు ఈ స్నేహం వల్ల మోసపోతున్న వారి గురించి, మోసగించే వారి గురించి, మరి స్నేహము అసలు నిజమైన స్నేహం ఏదని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, బైబిల్ అసలు స్నేహం గురించి ఏం చెప్పింది అని ఆలోచన చేస్తే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 119వ కీర్తన 63వ వచనంలో దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. నీ యందు భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశములు అనుసరించి వారికి నేను చెల్లికాడను అంటున్నాడు. ఈ కీర్తన దావీదు గారు రాస్తూ 119 కీర్తన అనగానే అది వాక్యానికి సంబంధించిన కీర్తన అని మనందరికీ తెలుసు. ఇక్కడ కీర్తనాకారుడు ఏం చెబుతున్నాడంటే, నీ యందు భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశములు అనుసరించు వారికి నేను చెలికాడను, అంటే నేను స్నేహితుడని చెప్తున్నాడు. దావీదు గారు ఎవరికి స్నేహితుడట? నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను స్నేహితుడును అంటున్నాడు. ఉపదేశమన్నా, వాక్యమన్నా, ప్రసంగమన్నా ఇవన్నీ సారాంశం ఒకటే, దేవుని వాక్యాన్ని ప్రకటించడం. ఇక్కడ దావీదు గారు అంటున్నారు, నీ ఉపదేశమును అనుసరించు వారికి నేను స్నేహితుడును అంటున్నాడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, దావీదు గారు చెప్తున్నాడు, నేను ఎవరికి స్నేహితునంటే వాక్యాన్ని అనుసరించే వారికి, విని వెళ్ళిపోయేవారికి కాదు, విని వదిలేసేవారికి కాదు, వాక్యాన్ని అనుసరించు వారికి నేను స్నేహితుడని దావీదు గారు చెప్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఇంతకీ దావీదు గారికి ఎవరు స్నేహితుడు? బైబిల్ గ్రంథంలో దావీదు గారికి ఎవరు స్నేహితుడు అంటే the best స్నేహితుడు యోనాతాను. అందుకే దావీదు మాట్లాడుతుంటే యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయిందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
అందుకే వాక్యంని ఆలోచన చేస్తే మనం ఎవరితో స్నేహం చేయటానికి దేవుడు మనల్ని పిలిచాడని వాక్యం చదివిస్తుందంటే, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనములు అంటుంది, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారునితో సహవాసం చేయటానికి తండ్రి అయిన దేవుడు మనల్ని పిలిచినని దేవుని యొక్క వాక్యం చెలవిస్తుంది. అంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం చేయటానికి మనల్ని పిలిచాడు. అంటే ఇప్పుడు మన ఫ్రెండ్ ఎవరు? క్రీస్తు మన ఫ్రెండు. మన స్నేహితుడు ఎవరంటే యేసుక్రీస్తే మన ఫ్రెండు. ఆ యేసుక్రీస్తుతో స్నేహం చేయాలంటే, యేసుక్రీస్తు సహవాసం చేయాలంటే యేసు ఆజ్ఞాపించిన వాటిని మనం చేయాలి. యేసుక్రీస్తు ఆజ్ఞాపించిన వాటిని చేస్తే మనం ఆయనకి స్నేహితులవుతామని బైబిల్ గ్రంథం చెలవిస్తుంది. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్తలో రాయబడదన్నమాట. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఆ మాట రాయబడింది. ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనంలో వాక్యం అంటుంది, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితుల ఎందురు. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఆయనకి స్నేహితులుగా మనం ఉండాలంటే ఆయన చెప్తున్నాడు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల, చేస్తేనే మనం క్రీస్తుకి స్నేహితులైతామని వాక్యం చెలవిస్తుంది. దావీదు గారు చెప్పిన మాటలో కానీ యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలో కానీ ఏ తేడా లేదు. అక్కడేమో అనుసరించమన్నాడు, ఇక్కడేమో నేను ఆజ్ఞాపించి చేసిన ఎడల అన్నాడు. అంటే మనం చేస్తేనే క్రీస్తుకి స్నేహితులైతామని వాక్యం చెలవిస్తుంది. మనం చేయాలి, చేసినప్పుడే ఆయనకి మనం స్నేహితులైతాం. కానీ ఈరోజు మన స్నేహితులు ఎవరు? మన స్నేహితులు ఎవరు? ఒక్కసారి ఆలోచన చేయండి. వాక్యాన్ని అనుసరించే వాళ్ళేనా? వాక్యాన్ని యేసుక్రీస్తు వారు చెప్పినట్టు ఆజ్ఞలు పాటించే స్నేహితులు మనకున్నారా? ఎవరు ఈరోజు మనకున్న స్నేహితులు? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, లోకములో మనం కొన్ని విషయాలు చెప్పుకుంటాం సామెతలో, 6 నెలలు సహవాసం చేస్తే వీరు వారవుతారు, వారు వీరవుతారని ఒక సామెత గలదు. అందుకే మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరితో ఉంటున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా రెండవ కొరింథీ పత్రికలో 6:14లో పౌలు గారు రాస్తూ ఏమని సెలవిస్తున్నంటే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అంటున్నాడు.
అంటే ఎవరితోటి మనం స్నేహం చేస్తున్నాం? ఎవరు మనం స్నేహం కలిగి ఉన్నాం? దొంగతోనా? దోసుకుని వాడితోనా? అవిశ్వాసతోట? ఎవరితో స్నేహం కలిగి ఉంటున్నాం? అంటే వాళ్ళతో మాట్లాడొద్దని కాదు, వాళ్ళతో వాక్యం చెప్పాలి, వాళ్ళతో మాట్లాడాలి. కానీ స్నేహాన్ని దగ్గరకు వచ్చేసరికల్లా ఆ అవిశ్వాసులతోటి స్నేహం చేయొద్దని వాక్యం సెలవిస్తుంది. అందుకే వెలుగునకు చీకటికి ఏం పొత్తు, విశ్వాసికి అవిశ్వాసికి ఏమి సంబంధం అని చెప్పేసి 2వ కొరింథీ పత్రిక 6:14లో పౌలు గారు చెప్తున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈరోజు ఎవరితో స్నేహం చేస్తున్నాం? ఒక విషయం ఏంటంటే, ఏ కూటి పక్షి ఆ గూటికి చేరినట్లు సాయంత్రం కాగానే తాగేవాడు తాగేవాడిని ఎత్తుకుంటుండు, తిరిగేవాడు తిరిగేవాడిని ఎత్తుకుంటున్నాడు, అబద్ధం ఆడేవాడు అబద్ధం వాళ్ళని ఎత్తుకుంటున్నాడు. అంటే ఎవరు స్నేహితులను వాళ్ళు ఎత్తుకుంటున్నారు. మరి మనం ఎవరిని ఎత్తుకుంటున్నాం? మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? మనం ఎవరితోటి ఉంటున్నాం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే స్నేహము అనేది మంచిదే, కానీ మంచి వాళ్ళతో సహవాసం చేయాలి. ఎందుకు దేవుడు ఈ విధంగా మనతో చెప్తున్నాడు, దావీదు గారితో చెప్పిస్తుందంటే, నీ యందు భయభక్తులు గలవారి అందరినీ నీ ఉపదేశములు అనుసరించి వారికి నేను స్నేహితుడని చెప్తున్నాడు. ఇందుకే స్నేహితులను సెలక్షన్ చేసుకునే అవకాశం దేవుడు మనకే ఇచ్చాడు. ఎందుకంటే ఎవరితో మనం స్నేహం, ఎవరిని సెలక్షన్ చేసుకుంటున్నాం, ఎవరితో స్నేహం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచన చేయాలి. క్రీస్తు కూడా 12 మంది శిష్యుల్ని ప్రారంభంలో స్నేహంగానే పిలిచాడు, కానీ అందులో ఒకడు నమ్మక ద్రోహం చేశాడు. మిగతా వాళ్ళు యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడి ఆయన లేచి పరలోకానికి ఆరోహణమైన తర్వాత వాళ్ళు యేసుక్రీస్తు కొరకి ఎలా బ్రతికారో తెలుసా? ఆయన కోసం ప్రాణాలు ఇచ్చారు. అది నిజమైన స్నేహం, అది నిజమైన స్నేహం. మత్తయి అని ఒక మనిషిని పిలవగానే వచ్చేసాడు. ఆ తర్వాత పేతురు అంటాడు, మేము సమస్తం విడిచిపెట్టి వచ్చేసాం. అంటే నిజమైన స్నేహం ఏంటంటే సమస్తం విడిచిపెట్టి రావటం దేవుడి కోసం. మేము సమస్తం విడిచిపెట్టి వచ్చేసాం, మాకేమి దొరికిద్దని యేసుక్రీస్తుని అడిగినప్పుడు, పేతురు అడిగినప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, మనిషి కుమారుడు ఈ ప్రపంచ పునర్జన్మందు మనిషి కుమారుడు తన మహిమ గల సింహాసనం మీద కూర్చున్నప్పుడు మీ 12 మంది ఇశ్రాయేలు 12 గోత్రుల వారికి తీర్పు తీరుస్తారు అన్నాడు. అంటే యేసుక్రీస్తు నిజమైన స్నేహితుడు. వాళ్ళని అనుసరించిన స్నేహితులకి ఎలాంటి ఆధిక్యతనిచ్చాడు తెలుసా? పరలోకంలో. పరలోకం పోవటమే గొప్ప అని ఈరోజు మనుషులు అనుకుంటుంటే, ఆ పరలోకంలో సింహాసనాలు 12 సింహాసనాల మీద కూర్చొని ఆ 12 గోత్రములైన ఇశ్రాయేలుకి జడ్జిమెంట్ ఇస్తారని యేసుక్రీస్తు అంత గొప్ప అవకాశం ఇచ్చాడు.
తను వెంబడించిన వాళ్ళని, తను వెంబడించినటువంటి శిష్యులకి అంత గొప్ప ఆధిక్యత, శిష్యుల గురువైన యేసుక్రీస్తు అంత గొప్ప అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఇచ్చాడంటే తన గురువుగారైన ముందే చెప్పాడు, మిమ్మల్ని స్నేహితులని పిలుస్తానని చెప్పాడు. నా మాటలు విని నా ఆజ్ఞలను పాటించిన ఎడల, చేసిన ఎడల మీరు నాకు స్నేహితులు. యేసు ప్రభుకి స్నేహితులైన యేసుక్రీస్తు ఆ స్నేహం ఎక్కడ దాకా తీసుకుపోయిందంటే భూమి మీదనే కాదు, పరలోక సింహాసనం దాకా తీసుకుపోయి అక్కడ కూడా స్నేహంగా కూర్చున్నారు. ఓకే.